దేశవ్యాప్తంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం చాలా మంది తమ బిడ్డలను శ్రీకృష్ణుడిగా ముస్తాబు చేశారు. ఇక అమ్మాయిలనైతే రాధ గోపికలుగా తయారు చేశారు. అనంతరం ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకుని మురిసిపోయారు. ఈ శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా భాగమయ్యారు. తమకు తోచిన విధంగా పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రమంలో టాలీవుడ్ క్రేజీ హీరోయిన్ కూడా గోపికగా ఎంతో అందంగా ముస్తాబైంది. అంతేకాదు, కృష్ణుని వలె చేతిలో వేణువు పట్టుకుంది. ఊరికే ఫోటో కోసమే అలా స్టిల్ ఇచ్చిందనుకునేరు, అస్సలు కాదు. పిల్లన గ్రోవితో అద్భుతంగా ఓ పాట ట్యూన్ కూడా వినిపించింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. కాగా సినిమాలతో బిజీగా ఉండే ఈ ముద్దుగుమ్మ లాక్డౌన్ కాలంలో ఫ్లూట్ నేర్చుకుంది. అలాగే కలరియ పట్టు, కర్ర విన్యాసాలు నేర్చుకుంది. అప్పుడప్పుడు వాటిని సాధన చేస్తూ అందుకు సంబంధించిన వీడియోలను కూడా సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తుంటుంది. అలా తాజాగా శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని పిల్లన గ్రోవిని అద్భుతంగా వాయించింది. అందరితో మల్టీ టాలెంటెడ్ అని ప్రశంసలు అందుకుంది. ఇంతకీ ఈ ముద్దుగుమ్మ ఎవరనుకుంటున్నారా? Heart attack heroine Adah Sharma. Srikrishnashtami వేడుకలు ఘనంగా సెలబ్రేట్ చేసుకుంది అదా శర్మ. ఈ సందర్భంగా స్థానికులతో కలిసి ఉట్టి కూడా కొట్టింది. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి.